హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఇంకా శరత్చంద్ర ఇద్దరు అలా భోజనం చేస్తూ ఉంటే అపూర్వ వడ్డిస్తూ ఉంటుంది. ఇక భూమి ఏమో ఆంటీ సాంబార్ వడ్డించండి అని చెప్పేసి అలా అడగగానే ఇక అపూర్వకైతే నన్నే పని మనిషిని చేస్తావే, నా ఇంట్లోనే ఉండు నీ పని చెప్తాను అని చెప్పేసి వేడివేడి సాంబార్ని అలా భూమి చేయిపై వేస్తుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఏంటి అపూర్వ ఇది, చూసుకోవాలి కదా, చూడు చెయ్యి కాలి అమ్మాయి ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమిపై ప్రేమ చూపిస్తుంటే ఇక అది చూసిన భూమికైతే కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకోవైపు ఏమో మీరా అయ్యయ్యో భోజనం మధ్యలో చెయ్యి కాలిందే ఇప్పుడు ఎలా భోంచేస్తుంది అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే భూమి ఏమో నా చిన్నప్పటి నుండి నా చేతికి ఏ దెబ్బ తాకినా కానీ మా నాన్నే నాకు భోజనం తినిపించేవారు అని చెప్పేసి చెప్తుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఇప్పుడు కూడా ఏమైందమ్మా, ఈ నాన్న ఉన్నాడు కదా, ఈ నాన్నే నీకు భోజనం తినిపిస్తాడు అని చెప్పేసి అలా శరత్చంద్ర భూమికి ప్రేమగా అన్నం తినిపిస్తూ ఉంటాడు. ఇంకోవైపు ఇదంతా చూసిన నక్షత్రకి చూసావా మమ్మీ, డాడీ దాని మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడో, ఏ రోజైనా నన్ను ఇంతలా ప్రేమించాడా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే అది ఈ ఒక్కరోజే బేబీ, ఇంకెప్పటికీ అది ఇంటికి రాకుండా నేను చేస్తాను అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక భూమి నేను వెళ్ళొస్తానండి అని చెప్పేసి అలా వెళ్ళిపోబోతూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పేసి అపూర్వ అని చెప్పగానే ఇక అపూర్వ లోపలికి వెళ్ళి చీర ఇంకా తాంబూలం తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక అది చూసి భూమి ఏంటి అంకుల్ ఇది, నాకు ఇవేం వద్దు అంకుల్ అని చెప్పేసి అనగానే అది కాదమ్మా, ఇంటికొచ్చిన ఆడపిల్లని మేము ఒట్టి చేతిలో పంపించలేము, నువ్వు తీసుకో అమ్మా అని చెప్పేసి అలా అనగానే అంకుల్ మీరేం అనుకోకపోతే నాకు ఇవేమీ వద్దు, కానీ నాకు కావాల్సింది ఒకటి ఈ ఇంట్లో ఉంది, నేను అడుగుతాను, దాన్ని కాదనకుండా ఇస్తారా అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే నీకు కావాల్సింది ఈ ఇంట్లో ఉందా, ఏంటమ్మా అది, అడుగు ఇస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక భూమి ఏమో నాకు మా అమ్మ ఫోటో కావాలి అని చెప్పేసి అనగానే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక అప్పుడే శరత్చంద్ర ఏమడుగుతున్నావమ్మా భూమి అని చెప్పేసి అంటే అదే అంకుల్, నేను నా చిన్నప్పటి నుండి శోభాచంద్ర గారిని నా గురువుగా అమ్మలాగా భావించి ఆవిడని తలుచుకుంటూ ఆవిడంత గొప్పదాన్ని అవ్వాలి అని చెప్పి నాట్యం నేర్చుకున్నాను. అందుకనే నాకు ఈ ఇంటికి వచ్చి వెళ్తున్నప్పుడు మీరు ఇచ్చిన గుర్తుగా పెట్టుకుంటాను, నాకు శోభాచంద్ర గారి ఫోటో ఇవ్వగలరా అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే అయ్యో దానికి ఎందుకమ్మా ఇంతలా అడుగుతున్నావు, ఉండు ఇప్పుడే తెస్తాను అని చెప్పేసి అలా లోపలికి వెళ్ళి శోభాచంద్ర ఫోటోని తీసుకుని వచ్చి అమ్మ భూమి, నువ్వు అడిగిన నీ గురువు నీ తల్లి ఫోటో తీసుకో అమ్మా అని చెప్పేసి అలా భూమికి ఇస్తాడు. ఇక భూమి ఆ ఫోటోని చూసి మురిసిపోతూ కొంచెంసేపు అయ్యాక ఇక నేను వెళ్ళొస్తానండి అని చెప్పేసి అలా అక్కడ నుండి వస్తూ ఉంటుంది. ఇక అలా భూమి లోపల నుండి వస్తూ ఉంటే ఇంకా గేటు దగ్గర నుండి చెర్రీ రావడం చూసి ఇతనేంటి ఈ ఇంట్లోకి వస్తున్నాడు అని చెప్పేసి అతన్నే చూస్తూ అలా నిల్చొని ఉంటుంది.
ఇక అది చూసుకోకుండా చెర్రీ భూమి దగ్గరగా వచ్చేసి ఎవరు అని చెప్పేసి చూడగానే ఎదురుగా భూమిని చూసి షాక్ అవుతాడు. ఇక ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని చెప్పేసి ఇక చెర్రీ భూమి చేపట్టుకుని అలా గార్డెన్లోకి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి అయితే మీరేంటండి ఇక్కడున్నారు, ఈ ఇంట్లో వాళ్ళకు మీకు ఏంటి సంబంధం అని చెప్పేసి అలా అడగగానే ఈ ఇల్లు మాదే, లోపలున్న మీరా కృష్ణప్రసాద్ వాళ్ళు మా అమ్మ నాన్న అని చెప్పి చెర్రీ అలా తన గురించి చెప్తాడు. ఇక భూమి అయితే గతంలో చెర్రీ తనను కాపాడాడు అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే ఆ రోజు నన్ను కాపాడింది ఇతను కాదు అన్నమాట, మరి ఎందుకు ఈ చెర్రీ నేనే నిన్ను కాపాడాను అని చెప్పేసి ఆ రోజు నాతో చెప్పాడు, నా గురించి అంత కరెక్ట్గా ఎలా చెప్పాడు, ఇదంతా ఇతనికి తెలిసింది అంటే నన్ను కాపాడిన వాళ్ళు ఎవరో కూడా ఇతనికి తెలిసి ఉండాలి, ఇతన్ని అడిగి నిజం తెలుసుకుంటాను అని చెప్పేసి అలా భూమి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే చెర్రీ అయితే ఏంటి భూమి ఏదో ఆలోచిస్తున్నావు అంటే, ఏం లేదు నేను ఒక విషయం అడుగుతాను చెప్తారు కదా అంటే, అయ్యో అడుగు భూమి, నువ్వు అడిగితే నేను ఎప్పుడైనా కాదంటానా అని చెప్పేసి చెర్రీ అంటాడు. నిజం చెప్పండి, ఆ రోజు నన్ను కాపాడింది మీరు కాదు కదా అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక చెర్రీ అయితే తడబడుతూ అంటే భూమి అది నేనే అని చెప్పేసి అంటూ ఉంటాడు. మీరు కాదని నాకు బాగా అర్థమైపోయింది, ఇప్పుడు నిజం చెప్పండి, అబద్ధం చెప్పొద్దు, నన్ను కాపాడిన వాళ్ళు ఎవరో తెలుసుకోవడం నాకు చాలా అవసరం అని చెప్పేసి భూమి చెప్పగానే, చెప్తాను భూమి, నిన్ను కాపాడింది ఎవరో కాదు, మా అన్నయ్య గగనే నిన్ను కాపాడాడు. ఆ రోజు ఫ్యాక్టరీ పక్కన నువ్వు అలా టెడ్డీ బేర్లో ఉండటం చూసి నిన్ను ఎత్తుకొని అలా కొంత దూరం వచ్చేశాడు. తర్వాత ఏమో వాళ్ళని రౌడీలు తరుముతూ ఉంటే నిన్ను అనుకోకుండా రైల్వే స్టేషన్లో ఒక బుట్టలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నీ జ్ఞాపకంగా తన దగ్గరున్నది ఒక సిరిమువ్వ మాత్రమే. ఆ సిరిమువ్వను చూసుకుంటే నిన్ను తలుచుకొని రోజంటూ ఉండదు. ఆ రోజే నువ్వు దొరికిన రోజును మా అన్నయ్య నీ పుట్టినరోజుగా ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు కార్లో నువ్వు మువ్వను చూసి అడిగినప్పుడు నేనే అని చెప్పాను, కానీ అది మా అన్నయ్య గగన్ కారే. ఆ మువ్వని ఎప్పుడు మా అన్నయ్య తన కళ్ళెదుటే ఉండాలి అని చెప్పేసి తన కార్లో అలా పెట్టుకున్నాడు అని చెర్రీ అలా చెప్పగానే ఇక భూమి అయితే అంటే నన్ను వెన్నంటే ఉండి ప్రతిసారి నాకు కష్టం వచ్చినప్పుడు కాపాడింది ఇతనేనా అని చెప్పేసి నేను వెంటనే తనని కలవాలి అని చెప్పేసి ఇక అక్కడ నుండి అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక చెర్రీ ఏమో భూమి భూమి అని చెప్పేసి పిలుస్తున్నా కానీ తను అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏమైంది ఈ భూమికి, నిన్ను కాపాడింది మా అన్నయ్య అని చెప్పేసి అనగానే అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి ఇక చెర్రీ కూడా భూమి వెంటే వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో గగను తన ఆఫీసులో పని చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి అలా రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వస్తూ అలా గతంలో గగను భూమిని ఎత్తుకున్న విషయము, రౌడీలు తనని కిడ్నాప్ చేసినప్పుడు తనని కాపాడిన విషయము, అడవిలో భూమి గగన్ని హగ్ చేసుకున్న విషయము, అలా అన్నింటినీ గుర్తు చేసుకుంటూ మయమర్చిపోతూ అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గగను ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే సడన్గా గగను క్యాబిన్లోకి రాగానే ఇక అప్పుడే గగన్ అయితే ఏమైంది, ఎందుకు ఆఫీస్ దాకా వచ్చావు, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే తనను చూసి మైమర్చిపోయి వెళ్ళి గగన్ని హగ్ చేసుకుంటుంది. అలా గగన్ని హగ్ చేసుకోగానే ఇంకా గగన్కి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. భూమి ఏమైంది నీకు, ఏంటిది అని చెప్పేసి అలా పిలుస్తూ ఉన్నా కానీ భూమి కాసేపు అలానే ఉండిపోతుంది. తర్వాత ఏమో తేరుకొని అంటే అది అని చెప్పేసి తడబడుతూ ఉంటాయి. అసలు ఏమైంది నీకు, నిన్నేమో ఇంటికి వచ్చి శోభాచంద్ర నీ తల్లి అన్నావు, ఇప్పుడేమో వచ్చి సడన్గా ఇలా హగ్ చేసుకున్నావు, అసలు ఏమైంది, బాగానే ఉన్నావా, హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అని చెప్పేసి అలా గగను అడుగుతుంటే ఇక భూమి అయితే అయ్యో మీకు ఎలా చెప్పాలి, మీరు చిన్నప్పుడు ఆ బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర ఒక టెడ్డీ బేర్లో ఒక చిన్న పాపని కాపాడారు కదా, ఆ పాప కోసం ఇప్పటి వరకు వెతుకుతూ ఉన్నారు కదా, తనను మీ స్నేహితురాలుగా ఈ మువ్వలో చూసుకుంటూ ఉన్నారు కదా అని చెప్పేసి భూమి అలా చెప్పగానే అవును అదెంత నీకెలా తెలుసు అని చెప్పేసి అంటే అయ్యో మీ మువ్వ స్నేహితురాలు ఎవరో కాదు, ఆ రోజు మీరు కాపాడిన ప్రాణం నాదే, ఆ మువ్వ స్నేహితురాల్ని నేనే అని చెప్పేసి భూమి అలా అమాంతం మళ్ళీ హగ్ చేసుకొని గగన్కి ఐ లవ్ యు చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ కూడా భూమి వెంటే వచ్చి అలా డోర్ దగ్గరే ఉండి ఇదంతా వింటూ ఉంటాడు. ఇక భూమి అలా ఐ లవ్ యు చెప్పగానే ఇక చెర్రీ అయితే బాధపడిపోతూ అలా వెనక్కి వెళ్తాడు. తర్వాత ఏమో ఇక గగన్కి ఏం అర్థం కాక ఏమైంది నీకు అని చెప్పేసి అలా చూస్తూనే ఉండిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.